అచ్చంపేట్ పోలీస్ ఒక రాబరీ గ్యాంగ్లో పట్టుకున్నారు. ఈ మన నాగర్ కర్నూలు డిస్టిక్లో అచ్చంపేట్ టౌన్లో వెంకటేశ్వర కాలనీ ఏరియాలో ఈ సిక్స్టీన్త్ లాస్ట్ మంత్ సిక్స్టీన్త్ ఫిబ్రవరిలో ఇది రాబరీ ఆఫెన్స్ జరిగింది. ఈ ఒక ఇంటికి ఈ టూ అక్యూజ్ పర్సన్ ఎంటర్ అయ్యి, బుర్కా పెట్టుకొని ఎంటర్ అయ్యి వాళ్ళు ఈ రాబరీ చేశారు. అప్పుడే మన దగ్గర కొన్ని సీసీటీవీ ఫుటేజ్ కూడా వచ్చింది. సో దీనిపైన మన అచ్చంపేట పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి ఒక స్పెషల్ టీమ్ డిఎస్పి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మరియు C I Ravinder, S I Ramesh, S S I Indiramma అని అచ్చంపేట పోలీస్ ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి అప్పుడు నుంచి ఈ గ్యాంగ్లో ఫైండ్ కోసం అది ట్రై చేశారు. సో ఈరోజు మన అచ్చంపేట పోలీస్ సక్సెస్ఫుల్గా ఈ రాబరీలో ఇన్వాల్వ్ అయ్యి టూ అక్యూజ్ పర్సన్లో బోత్ లేడీస్లో అప్రహెండ్ చేశారు. A one Potlapalli Ashwini, thirty two వయసు అమ్మాయి, ఇక్కడ Venkateshwara colony proper. Plus A two Chapala Shravani, ఈ అమ్మాయి కూడా అది బోత్ అక్యూజ్ సిస్టర్. ఈ అమ్మాయి ఇప్పుడే హైదరాబాద్లో ఉంటారు. సో ఈ బోత్ అక్యూజ్లో ఈరోజు అప్రహెండ్ చేశాము. వాళ్ళు ఇక్కడ మన వెంకటేశ్వర కాలనీలో సిక్స్టీన్ ఫిబ్రవరి రోజు రోజు వాళ్ళు ఈవినింగ్ టైంలో ఒక బుర్కా పెట్టుకొని, ఈ బుర్కా కూడా వాళ్ళ ఆన్లైన్లో ఆర్డర్ చేసి ఈ బుర్కా పెట్టుకొని ఈ విక్టిమ్ ఫ్యామిలీ ఇంటికి పోయారు. ఈ విక్టిమ్ ఫ్యామిలీ కూడా ఈ అక్యూజ్ పర్సన్లో తెలుసు. ఈ అక్యూజ్ ఏ వన్ టైలర్గా పని చేస్తున్నారు ఇక్కడ అచ్చంపేట టౌన్లో. సో కొంచెం పరిచయం ఉంది, అది కొన్ని చిన్న చిన్న స్టిచ్చింగ్ గురించి, సోఫా, బ్లౌజ్ అన్ని స్టిచ్చింగ్ గురించి అది విక్టిమ్ పరిచయం ఉంది. సో అక్యూజ్ పర్సన్లో తెలుసు ఈ విక్టిమ్ దగ్గరికి కొంచెం ప్రాపర్టీ ఉంది, ఇక్కడ పెడుతున్నారు, అన్ని మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసు. సో తర్వాత ఈ బోత్ అక్యూజ్ పర్సన్ ప్లాన్ చేసి ఈ సిక్స్టీన్త్ రోజు ఈ ఈవినింగ్ టైంలో ఇది రాబరీ చేసి అన్ని property almost twelve tolas gold item, five tolas of silver items దొంగతనం చేశారు. సో ఈరోజు ఈ బోత్ అక్యూజ్లో పట్టుకొని ఈ మొత్తం ప్రాపర్టీ మన ఇంటాక్ట్ దొరికింది. సో ఈ అన్ని పని చేసే వాళ్ళు మన అచ్చంపేట్ పోలీస్ టీమ్, డిఎస్పి శ్రీనివాస్ గారు, తర్వాత సిఐ రవీందర్ గారు, ఎస్ఐ రమేష్, ఎస్ఐ ఇంద్రమ్మ, అందరూ మన పోలీస్ స్టాఫ్ చాలా మంచిగా పని చేసి ఇది ఈ కేసు డిటెక్ట్ చేశారు. సో నేను మన డిస్టిక్ పోలీస్ నుంచి అందరికీ అభినందన చెప్తున్నాను. మన పోలీస్ సైడ్ నుంచి కూడా జనరల్ పబ్లిక్లో రిక్వెస్ట్, రెగ్యులర్గా మన ఈ టౌన్లో కానీ, మండల్ హెడ్ క్వార్టర్లో కానీ, వేరే ప్లేసెస్లో కానీ వేరెవర్ మీకు ఎనీ సస్పిషన్స్ పర్సన్ దొరికితే ఈ బస్ స్టాండ్లో, లాజెస్లో, హోటల్ దగ్గర.